జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్లో మంగళవారం Lions Club of Sneha, Lions Club of Medha, Lions Club of Wisdom, Lions Club of Mahathi ఆధ్వర్యంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్లోని డాక్టర్లకు సన్మానం చేసి జ్ఞాపికను అందజేశారు. అనంతరం మొక్కలు నాటారు. నిరుపేదలకు గొడుగులు, నిరుపేద మహిళలకు చీరలు, గర్భిణీ స్త్రీలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి, తాజా మాజీ municipal chairman Rajamouli, doctor Pentachari, doctor Lingam, doctor Nagamunnaiah మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమని, ప్రతి సంవత్సరం జూలై ఒకటిన డాక్టర్స్ డేని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించుకోవటం సంతోషమని, లయన్స్ క్లబ్ సేవలను మరింత విస్తృతపరచాలని అన్నారు. డాక్టర్ వృత్తి ఎంతో పవిత్రమైందని డాక్టర్లకు జాతీయ వైద్యుల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Lions Club region chairman Sanjay Gupta, Lion Ram Phanidharrao, Lion Parameswarachari, Lion doctor Kumaraswamy, Lion doctor Srinivas, Lion Gudala Radhakrishna, Lion Neti Srinivas, Lion Mallesham Goud, Lion Dontula Satyanarayana, Lion Balachandram, Lion Nagender, Lion Sudhakar, Lions Club సభ్యులు, డాక్టర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు ఇంత మంచి రోజు ఇంత కార్యక్రమం నెరవేరుస్తున్నందుకు లయన్స్ క్లబ్ సోదరులందరికీ, పరమేశ్వర్ గారికి, రాధాకృష్ణ గారికి, ఇంకా సీనియర్ లయన్ మెంబర్లందరికీ పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఇప్పటిదాకా మల్లయ్య గారు చెప్పినట్టు లయన్స్ క్లబ్ అంటే మా సీనియర్ డాక్టర్లకు కొత్త కాదు. సుమారు ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు ఆ ప్రాంతంలోనే మేము నేను మా సోదరులు లేరు ఇప్పుడు మన మధ్య, భాస్కరరావు గారు, మదన్మోహన్ రెడ్డి లాంటి సీనియర్ అడ్వకేట్లు కూడా ఎంతో అప్పటి లయన్స్ క్లబ్ సమాజ సేవకి మాతో పాటు కృషి చేసిండ్రు. అప్పుడు చార్టర్ ప్రెసిడెంట్గా నేను, చార్టర్ సెక్రటరీగా లేట్ భాస్కరరావు గారు ఉండేది. చాలా మంది అప్పటి లయన్స్ క్లబ్ మెంబర్స్ కూడా అడ్వకేట్స్.
సమాజం తెలియజేస్తూ, మానవ సేవే మాధవ సేవ అనే విధంగా చాలా మంది చెప్పినట్టు వైద్యో నారాయణ హరి, వైద్యుడు దేవునితో సమానం కాబట్టి జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఒక వంతు అయితే ఆపదలో ఉన్నప్పుడు పునర్జన్మనిచ్చేది డాక్టర్ వృత్తి కాబట్టి ఆ వృత్తి మీకు దేవుడిచ్చిన వరంగా భావిస్తూ ఈరోజు చాలామంది చెప్పినట్టు అభివృద్ధి చెందినటువంటి అమెరికా లాంటి దేశాల పోల్చుకుంటే భారతదేశంలో వైద్య ఖర్చులు తక్కువనే.
ఆయన యొక్క ప్రవర్తన, సత్ప్రవర్తన, మంచితనము, తర్వాత ఆయన పాటిస్తున్న నియమాలు అతన్ని ఆ స్థాయికి తీసుకుపోయాయని నేను భావిస్తున్నాను. తర్వాత అదేవిధంగా తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత ఎప్పుడైతే కేసీఆర్ గారు యాక్టివ్గా ఉండి కేసీఆర్ గారు ఉద్యమం స్టార్ట్ చేసిన తర్వాత పార్టీకి అండగా ఉండాలని తెలంగాణ భావజాలం కలిగినటువంటి మన యాదరెడ్డి సార్ గారు టీఆర్.